హలో నమస్తేనండి. ఈరోజు దిబ్బరొట్టు చేస్తున్నాను. పొట్టుపప్పు నానబెట్టుకున్నానండి రెండు గ్లాసులు, బియ్యం ఒక గ్లాసు. ఇవి కడుక్కోవాలండి పొట్టు పోయేదాకా. వాటర్ పోసుకొని కడుక్కోవాలండి. వంపుకోవాలి. ఇలా ఐదారు సార్లు వంపుకుంటే మినపప్పు పొట్టంతా పోద్దండి. మినపప్పు క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి నా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా ఆవిరి కుడుము, దిబ్బరొట్టు పొట్టుపప్పుతో ఇలా చేసి పెట్టేది. మిక్సీకి వేసుకోవాలండి. తర్వాత రైస్ కూడా వేసుకున్నానండి. అంటే ఒకేసారి అన్నీ కలిపి వేయటానికి మిక్సీ జార్లో పట్టదండి, అందుకని రెండు సార్లుగా వేస్తున్నాను. కొంచెం రైసు, కొంచెం మినపప్పు కలిపి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ వేసుకున్నానండి. ఇది కూడా మరి మెత్తగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి.
ఆనియన్ వేసుకోవాలండి, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని, అంటే దోశల పిండిలాగా కాదండి, కొంచెం లై లైట్గా పోసుకోవాలి వాటరు. అంటే దిబ్బరొట్టె అంటే మందంగా రావాలి కదండి, అందుకని ఇలా పోసుకుంటారు. ఈ విధంగా రెడీ చేసుకుంటారండి దిబ్బ రొట్టెకి. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఆయిల్ వేసుకొని హీట్ అయిందండి. ఈ విధంగా ఈ విధంగా పోసుకోవాలండి దిబ్బరొట్టె. కొంచెం మందంగా పోసుకోవాలి. మందంగా పోసుకొని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు చట్నీకి రెడీ చేస్తున్నానండి. రెడీ చేస్తున్నాను. కొబ్బరి వేసుకోవాలి, పచ్చిమిర్చి, శనగపప్పు, కళ్ళుప్పు, చింతపండు, అల్లం వేసుకొని మిక్సీకి పట్టుకుంటానండి. ఈలోపు దిబ్బ రొట్టె ఈ విధంగా అటు ఇటు తిప్పుకోవాలండి. గ్యాస్ కూడా హైలో పెట్టుకోకూడదు, మీడియం సైజులో పెట్టుకొని ఈలోపు మిక్సీకి పట్టుకున్న చట్నీ తెరమాతేసుకుందాము. జీలకర్ర. దిబ్బ రొట్టె రెడీ అయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చట్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. తిరుగుమాత కూడా వేగిందండి. కొత్తిమీర వేసుకొని చట్నీలో వేసుకోవాలి. దిబ్బ రొట్టెకి ఏ చట్నీ అయినా ఏ కారం అయినా వేసుకున్నా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.